లక్ష్మారెడ్డి గారు నేటివ్ ప్లేస్ ప్లస్ లక్ష్మారెడ్డి గారు వచ్చిన జిల్లాలో నేను కూడా ఉద్యోగం సంపాదించుకున్నందుకు గర్వపడుతున్నాను. ఇంకొకటి ఏంటంటే లక్ష్మారెడ్డి గారిని అతి దగ్గరగా డెవలప్మెంట్ని చూసిన వాడిని నేను. ఆయన సీనియర్ అసిస్టెంట్ నుంచి, CMO నుంచి మా దగ్గర కోఆపరేటివ్ సొసైటీని ఎస్టాబ్లిష్ చేయడము, మా అసోసియేషన్ డెవలప్ చేయడము, మళ్ళీ స్టేట్ అసోసియేషన్లోకి లక్ష్మారెడ్డి గారు ప్రవేశించడము, ఇవన్నీ అతి దగ్గరగా నేను చూస్తూ పెరిగాను లక్ష్మారెడ్డి గారితో. కోదండ రామారావు గారు, లక్ష్మారెడ్డి గారు కలిసి ఎన్నో రిప్రజెంటేషన్స్ తయారు చేసి హైకోర్టుకి ఇచ్చేవారు. ఆ సందర్భాల్లో కూడా అతనితో పాల్గొనే అదృష్టం నాకు దొరికింది. యాక్చువల్గా చెప్పాలంటే అతని స్పీడు సూపరింటెండెంట్ కింద అయిన వెంటనే చాలా రేంజ్, ఒక విధంగా చెప్పాలంటే మన బ్రహ్మోస్ వెపన్ లాగా చాలా డెవలప్ అవుతూ స్టేట్ అసోసియేషన్లోకి వచ్చేసి ఎన్నో రిప్రజెంటేషన్లు తయారు చేసి అసలు ఒక జ్యుడిషియల్ ఎంప్లాయీస్ అసోసియేషన్ కూడా ఒకటి ఆఫీసర్స్ ముందుకెళ్ళి నిలబడి మాట్లాడగలదు అన్నది నిరూపించిన ఆయన. ఎందుకంటే మా అందరిలాగా మనది ట్రేడ్ యూనియన్ కాదు కదా, ఏదో ఆఫీసర్ గారి దగ్గరికి నేను చాలా సందర్భాల్లో చూసే జిల్లా జడ్జి గారి ముందు రిప్రజెంటేషన్ ఇచ్చి ఆయన తలెత్తగానే ఎవరు కనిపించరు. ఇంకా అలాంటి సందర్భంలోంచి జిల్లా జడ్జీలకే ఏదైనా చెడు పరిణామాలు ఉంటే ఎక్స్ప్లెయిన్ చేస్తూ మీరు ఇలా యాక్షన్ తీసుకోవడం తప్పు అంటే ఎన్నో సందర్భాల్లో ఆ విధంగా ఆఫీసర్స్ని సమన్వయం, స్టాఫ్ని ఆఫీసర్స్ని సమన్వయం చేస్తూ ఎంతో ఇదిగా అసోసియేషన్ని ఒక రేంజ్కి తీసుకొచ్చారు. ఇప్పుడు లక్ష్మారెడ్డి గారు చూపించిన తోవలో ఎంతోమంది ఎదగడానికి ఆస్కారం ఉంటుంది. కానీ ఆయన వచ్చినప్పుడు మటుకు అసోసియేషన్ అన్నది నాకు తెలిసి ఏ నామరూపాలు లేకుండా ఉంది. అలాంటి స్థితి నుంచి మంచి స్థితికి వచ్చి ఇవాళ పదవి విరమణ అని అంటున్నారు. కానీ నేను ఎన్నోసార్లు అన్నకి ఎన్నో సందర్భాల్లో చెప్పే, నీకున్న తెలివితేటలకి ఇంకా ఈ ఎంప్లాయ్మెంట్ వదిలేసి నువ్వు అడ్వకేట్ కింద వచ్చాయన్న ప్రాక్టీస్లోకేనండి. కాకపోతే ఆయన అప్పటి నుంచి చూస్తూ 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 ఆ పరిణామం ఇవాళ జరుగుతుంది. ఇది పదవి విరమణ కాదు, ఒక విధంగా చెప్పాలంటే అన్న ఒక న్యాయవాద వృత్తిలో ఆయన వాయిస్ని ఇంకా ఒక స్టేజ్ పెంచుకుంటున్నారు అనమాట. ఇప్పుడు ఇంకా ఎంప్లాయీస్ గురించి ఎక్కువ మాట్లాడే అవకాశము, ఎక్కువ చెప్పే అవకాశము, ఆయన చెప్పితే ఇంకా ఎక్కువ వినే అవకాశం ఉంటుంది పెద్దలకి. ఇద్దరు ఒక స్టేజ్ నుంచి ఇంకో స్టేజ్లోకి వెళ్తే మనుషుల్ని స్టేజ్ని బట్టి మాటలు ఉంటాయి. మనకి చిన్న స్టేజ్ ఉండి పెద్ద మాటలు చెప్తే ప్రపంచం హర్షించదు. పెద్ద మాటలు చెప్పాలన్నా పెద్ద స్టేజ్ పెద్ద మాటలు ఉంటేనే వాళ్ళు వింటారు అన్నమాట. అందుకని ఇప్పుడు భగవంతుడి దయవల్ల అన్న న్యాయవాద వృత్తిలో కూడా ఇంకా పైకి వస్తూ ఎంప్లాయీస్ సమస్యను ఇంకా ఎన్నో ఎన్నో సభా వేదికల మీద బాగా చెప్పి ఎంప్లాయీ సమస్యలన్నీ తీరుస్తూ, అలాగే అన్నకి పోస్ట్ రిటైర్మెంట్ లైఫ్ చాలా బాగా ఉండాలని చెప్పి ఈ సభాముఖంగా నేను భగవంతుని ప్రార్థిస్తాను.